ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల్లో నిమ్మ తోటలు ప్రస్తుతం కాపు సెట్టింగ్ దశలో ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం కాయ సైజు వచ్చేసి బఠానీ గింజ సైజులో ఉన్నది. ఈ సమయంలో ప- నిమ్మ తోటల్లో ప్రధానంగా వేధించే సమస్యలు ఒకటి గజ్జి, రెండు సొల్లు, మూడు లీఫ్ మైనర్, అలాగే ఎండుపుల్ల ముళ్ళు రావడం. వీటికి ప్రధాన కారణం వచ్చేసి మొక్క అనేది కా పూత దశ నుంచి కాపు దశకు మారే క్రమంలో మొక్కకు అధిక మోతాదులో పోషకాలు అవసరం పడతాయి. అయితే రైతన్నలు దీనికి ఎక్కువగా కాపర్ ఆక్సిక్లోరైడ్, లేదంటే పాస్పో కాపు, లేదంటే మన ఈ హెక్సకోనజోల్ ఇలాంటి ఫంగిసైడ్స్ స్ప్రే చేస్తూ ఉంటారు. అయితే వీటిని చేయడం వల్ల తాత్కాలిక ఉపశమనమే తప్ప శాశ్వతమైన పరిష్కారం అయితే ఉండదు. ఇవి రావడానికి ప్రధాన కారణం మొక్క యొక్క స్టెమినా అనేది సరిపోకపోవడం, అలాగే మనం రెస్ట్ పీరియడ్లో ఫర్టిలైజర్స్ అనేది తక్కువగా ఇవ్వడం. దీనికి ఒక పర్ఫెక్ట్ మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల శాశ్వతంగా మొక్కని కాపాడొచ్చు, తొందరగా కాయ సైజుకు వచ్చేలాగా చేయొచ్చు. దీనికి వాడవలసిన యాజమాన్యం అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క తీరుగా, అంటే మనం గతంలో వాడిన ఫర్టిలైజర్ని బట్టి ఆ, కొత్త రకాల ఫర్టిలైజర్స్ వాడడం వాడాల్సి ఉంటుంది. దీని గురించి పూర్తి వివరాల కోసం తెలుగు యువరైతు యూట్యూబ్ ఛానల్ని.